హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీని ఇప్పట్లో వర్షాలను అయితే కనుక వర్షాలు వీడేటట్టు కనపడటం లేదు. వాతావరణంలో వస్తున్న అనూహ్య మార్పులతో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసినప్పటికీ మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక వరుస అల్పపీడనాల వర్ష అల్పపీడనాలతో వర్షాల ముప్పు అయితే తప్పడం లేదు. తాజాగా పశ్చిమ మధ్య నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం కారణంగా ఏపీలోని పలు జిల్లాల్లో రానున్న రెండు రోజుల పాటు అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ మరోసారి అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఇక తాజా హెచ్చరికలతో అధికార యంత్రాంగం మరోసారి అప్రమత్తమైంది. ఏపీకి మరోసారి భారీ వర్షాలపై హెచ్చరికలు జారీ అయ్యాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం సముద్రంలోనే క్రమంగా బలహీనపడనుందని విశాఖ వాతావరణ శాఖ పేర్కొంది. అయినప్పటికీ దీని ప్రభావం రానున్న రెండు రోజుల పాటు ఉత్తర కోస్తాలో చాలా చోట్ల, దక్షిణ కోస్తాలో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో బొబ్బిలి, పార్వతీపురంలో నాలుగు సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదైంది. రానున్న మూడు రోజుల పాటు ఇక ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని చూస్తే పొట్టి శ్రీరాములు జిల్లా, నెల్లూరు, అలాగే చిత్తూరు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ఇక శనివారం లేదా ఆదివారం నుంచి అయితే కనుక వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అల్పపీడనం తీరానికి సమీపంలో కేంద్రీకృతమై ఉండడంతో తీర ప్రాంత జిల్లాల్లో ఆకాశం మేఘావృతమై ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలంతా కూడా తగ్గుముఖం పట్టాయి. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, విజయనగరం, కృష్ణా, బాపట్ల, ఏలూరు, తూర్పుగోదావరి, విశాఖపట్నం తదితర జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిశాయి. ఇక కళింగపట్నం, విశాఖ, తుని, కాకినాడ, మచిలీపట్నం, నెల్లూరు, తిరుపతి తదితర ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మూడు నుంచి ఏడు డిగ్రీల మేర తగ్గిపోయినట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. రానున్న మూడు రోజుల పాటు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పలు జిల్లాల్లో ఉదయం వేళల్లో దట్టమైన పొగమంచు ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.